ఏంటక్కా, ఫుల్గా షాపింగ్ చేసినట్టున్నా?
చందనా షాపింగ్ మాల్ ఇప్పుడు సరికొత్తగా మన ఊరికే వచ్చింది. చందనా షాపింగ్ మాల్లో అంతులేని ఫ్యాషన్స్, చందనా షాపింగ్ మాల్లో అంతులేని సంతోషాలు, నీకు అంతులేని జ్ఞాపకాలు.
ఈ పట్టు చీర చూస్తుంటే నాకు చందనాతో ఉన్న నలభై ఏళ్ల అనుబంధం గుర్తొస్తుందమ్మా.
విచ్చేయండి చందనా షాపింగ్ మాల్.
నలభై ఏళ్ల అనుబంధం, సరికొత్త రూపం. Chandana shopping mall, R S road, Rajampet, ఫిబ్రవరి ఇరవై రెండున గొప్ప ప్రారంభం.
తొంభైవ శివ జయంతి సందర్భంగా రాజంపేట పట్టణం సాయినగర్లో ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయంలో తొమ్మిది అడుగుల భారీ శివలింగాన్ని నవధాన్యాలతో నిర్మించారు. మహాశివరాత్రి సందర్భంగా నవధాన్యాల శివలింగాన్ని దర్శించేందుకు భక్తులు తండోపతండాలుగా వచ్చేస్తున్నారు.
ఓం శాంతి. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయంలో తొంభైవ శివ జయంతి సందర్భంగా తొమ్మిది అడుగుల తొమ్మిది రకాల నవధాన్యాల శివలింగము ఇక్కడ స్థాపన చేయడం జరిగింది. ఈ రాజంపేట పట్టణం వారందరికీ కూడా ఈ శివలింగ దర్శనము ఉంచాము. అందరికీ ఈ శివలింగ దర్శన అవకాశం ఉంది కాబట్టి వచ్చి అందరూ దర్శనం చేసుకోవచ్చు. ప్రతి ఇయర్ కూడా ఒక్కొక్క రకం పెడుతూ ఉంటాము ఇక్కడ రాజంపేటలో. రాజంపేట పట్టణం వాళ్ళందరూ కూడా సుఖశాంతులతో ఉండేదానికోసము, అలాగనే ఇక్కడ సహజ రాజయోగం అనేది మెడిటేషన్ నేర్పిస్తాము. ఈ మెడిటేషన్ ద్వారా మానసిక ఒత్తిడి నుండి విడుదలవుతారు.
మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది, సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పేసి ఈ సంస్థ వారు ప్రతి ఇయర్ కూడా ఇక్కడ రాజంపేట పట్టణంలో ఈ శివలింగ దర్శనం అనేది ఉంచుతారు. ప్రతి ఒక్కరిలో కూడా ఆందోళన తగ్గాలంటే కనీసం రోజులో ఒక పది నిమిషాలు వారి వారి కోసం మెడిటేషన్ చేస్తే ప్రశాంతంగా ఉంటారని ఈ యొక్క సంస్థలో సందేశం ఇవ్వడానికి ఈ జ్యోతిర్లింగం పెడతాము. ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి, అందరూ వచ్చి మెడిటేషన్ చేయాలని మా కోరిక. మీ అందరూ కూడా బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఈ రాజంపేట పట్టణం వాళ్ళకి అవకాశం పరమాత్ముడు కలిగించినందుకు వచ్చి దర్శనం చేసుకోండి. ఓం శాంతి.
ఓం శాంతి. ఇక్కడ నవధాన్యాలతోటి శివలింగాన్ని, తొమ్మిది అడుగుల శివలింగాన్ని తయారు చేయడం జరిగింది. ఇది ఎంతో చాలా గొప్పదనే విషయము. ప్రతి ఒక్కరు కూడా దీన్ని దర్శించుకునేదానికి అనేక మంది ఈ రోజంతా వస్తూ ఉంటారు, రేపు కూడా వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ శివలింగాన్ని వివిధ రూపాలలో, అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క అలంకారంతో చేయడం జరుగుతుంది. ఇది ఎంతో గొప్ప విషయం. అందరూ కూడా రాజంపేట కాదు, చుట్టుపక్కల నుండి కూడా అందరూ వచ్చి దర్శన్ దర్శించుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ శివరాత్రి రోజు ఈ గొప్ప అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇది తప్పకుండా అందరూ రావాల్సినటువంటి సంస్థ. ఈ సంస్థ పేరు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయము. ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమి అంటే ప్రతి ఒక్కరిలో కూడా దివ్య గుణాలను, దివ్య శక్తులను పొందింపచేయడమే ఈ సంస్థ యొక్క గొప్ప ఉద్దేశము. అది అయితే అది ఆచరించడం వల్ల వస్తుందే కానీ కేవలం విని వెళ్ళడం వల్ల రాదు. కాబట్టి ఈ ఉద్దేశాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాలనేటటువంటి ఉద్దేశంతోనే ఈ ప్రదర్శన ఇవన్నీ కూడా ఈ శివరాత్రి రోజు ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా ప్రతి ఒక్కరూ వచ్చి ఈ శివజ్ఞానాన్ని తెలుసుకొని నరుడు నారాయణుడిగా, నారి శ్రీ మహాలక్ష్మిగా తయారు కావాలని కోరుతూ ఉన్నాను. ఓం శాంతి.
ఓం శాంతి. ప్రజాపిత బ్రహ్మకుమారి సంస్థలో భగవంతుని గురించి వివరంగా తెలిసేది ఇక్కడనే అన్నమాట, ఇంకెక్కడే చెప్పరన్నమాట. భగవంతుడు అంటే ఎవరు? భగవంతుడు అంటే సృష్టికంతటికి తండ్రి భగవంతుడు. మనమంతా ఆయన పిల్లలము. ఎవరు ఆత్మ లోపల ఉన్నటువంటి ఆత్మలు ఆయన పిల్లలము అన్నమాట. ప్రతి ఒక్క ఆత్మ భగవంతుని బిడ్డే. భగవంతుడు చెప్తున్నాడు, మధురమైన పిల్లలు, అతి త్వరలో సృష్టిలోని సర్వ సంబంధాలు తెగిపోనున్నవే. మీ సర్వ సంబంధాలు తెంచి ఇప్పుడు మీ బుద్ధిని నాతో జోడించమంటున్నాడు భగవంతుడు. నన్ను తలంపు చేస్తే మీకు ఆత్మపైన ఉండేటువంటి జన్మజన్మల పాపమంతా భస్మమైపోతుంది. మీరు పవిత్రమై పరంధామానికి ముక్తికి, జీవన ముక్తికి వచ్చేందుకు అవకాశం ఉంటుంది అంటున్నారు.
చందన షాపింగ్ మాల్ ఇప్పుడు సరికొత్తగా మన ఊరికే వచ్చింది.
హలో రాజంపేట, నేను మీ నిధి అగర్వాల్. ఫార్టీ ఇయర్స్ అనుబంధం ఇప్పుడు సరికొత్త రూపంతో చందన షాపింగ్ మాల్ ఇప్పుడు వస్తుంది మన రాజంపేటకి. నైంటీ నైన్ రూపీస్ నుండి అన్లిమిటెడ్ డిజైన్స్ అండ్ ఆఫర్స్తో చందన షాపింగ్ మాల్ రాజంపేటలో ఓపెన్ చేయడానికి నేను వస్తున్నాను ఆన్ ఫెబ్ ట్వంటీ సెకండ్. చందనాలో షాపింగ్ చేయండి. నేను వస్తున్నారు, మీరు వస్తున్నారు కదా, కలిసి షాపింగ్ చేద్దాం. Feb twenty second, Chandana Shopping Mall, R S Road, Rajampet. See you all there. Lots of love.
నలభై ఏళ్ల అనుబంధం సరికొత్త రూపం R S road, Rajampet, ఫిబ్రవరి ఇరవై రెండున గొప్ప ప్రారంభం.
Chandana shopping mall.